లోకల్ కంకులతోనే garelu చేస్తున్నా, మీకు నచ్చితే మీరు చేసుకోండి.
జొన్నలు గిట్ల ఒలుసుకోవాలి. ఒక ఎల్లిగడ్డ వేసుకోవాలి, చెంచా జీలకర్ర వేసుకోవాలి, చెంచా ఉప్పు వేసుకోవాలి. మిరపకాయలు ఇట్లా సగానికి తుంచుకొని మంచిగా అక్క ముక్క దంచుకోవాలి. మెత్తగా నూరద్దు, మంచిగా ఉండదు. ఒక గిన్నెలో ఎత్తుకోవాలి. అదే రోట్లే జొన్నలు పోసుకొని మంచిగా మెత్తగా నూరుకోవాలి. రోట్లో నూరుకుంటే కమ్మగా ఉంటాయని నూరుకుంటున్నా. అదే గిన్నెలో వేసుకోవాలి. కళ్యామాకు వేసుకోవాలి, ఉల్లాకు వేసుకోవాలి, మంచిగా కలుపుకోవాలి. ఒక పీట మీద బట్టేసి చిన్న చిన్న ముద్ద తీసుకొని అరిసప్ప లెక్క ఒత్తుకోవాలి. రెండు రెండు అప్పాలు మంచిగా ఒత్తినాక మధ్యలో ఇంత రంధ్రం చేయాలి. నూనె కాగంగానే ఒకటెనకొకటి రెండు అప్పాలు వేసుకోవాలి. మర్రేసుకోవాలి. ఎర్ర గాలంగానే తీసి జల్లెట్లో వేసుకోవాలి.
ఇట్లా చేసుకోరి mokkajonna garelu. నా garelu నచ్చితే నాకు సపోర్ట్ చేయండి.